పెసరట్టు, మినపట్టు అని చెప్పి చాలా రకాల అట్లే ఉన్నాయండి. కాకపోతే ఈ అట్లలో టేస్ట్ ఉందో, ఈ అట్లు వేసే పెనం మీద టేస్ట్ ఉందో తెలియట్లేదు. ఇక్కడ కనిపిస్తున్న ఈ నాన్ స్టిక్ పెనం కొని అయితే దగ్గర దగ్గర త్రీ మంత్స్ అవుతుంది. కొన్నప్పుడు దాన్ని ఫుల్గా నాన్ స్టిక్ కోటింగ్ అయితే ఉంది. సరే, ఇప్పుడు త్రీ మంత్స్ అవుతుంది కదా, ఈ కోటింగ్ అంతా ఏమైపోతుందో నాకైతే కనిపించట్లేదు. చూసారా మా నాన్ స్టిక్ పెనం ఎలా అయిపోయిందో. ఇదైతే ఐరన్ తవా అండి. దీన్ని హండ్రెడ్ రూపీస్ పెట్టి అయితే ఊళ్ళోకి హండ్రెడ్ రూపీస్ సామాను పడదాకా తీసుకుంది మా అమ్మ. సో మనం అట్లు ఈ నాన్ స్టిక్ తవా మీద వేసుకుంటే మంచిదా, లేకపోతే ఈ ఐరన్ తవా మీద వేసుకోవడం మంచిదా అనేది కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేసేయండి. నా ఉద్దేశం ప్రకారం అయితే నాన్ స్టిక్ తవా అయితే మంచిది కాదేమో అని నా ఉద్దేశం. ఎందుకంటే నాన్ స్టిక్ కోటింగ్ అంతా ఈ అట్లో కరిగిపోతుందో, లేకపోతే మనం కడిగినప్పుడు ఆ వాటర్తో పాటు ఆ షింక్లోకి వెళ్ళిపోతుందో అర్థం కావట్లేదు. అదే ఈ ఐరన్ తవా అయితే కరగడానికి ఏముంది, అక్కడ ఏమీ ఉండదు. సో ఐరన్ తవా మంచిదని అయితే నా ఉద్దేశం. సరే, ఈ విషయాలన్నీ పక్కన పెడితే ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే బీపీ. చాలామందికి ఇప్పుడు ఎక్కువగా ఎదురయ్యే సమస్య ఏంటంటే బీపీ. ప్రతి ఇంట్లో కనీసం ఒక్క పేషెంట్ అయినా ఉంటున్నారు బీపీతో బాధపడేవారు. అయితే హై బీపీ అంటారు, లేకపోతే లో బీపీ అంటారు. ఉప్పు ఎక్కువ తింటేనేమో హై బీపీ వస్తుంది, ఉప్పు తక్కువ తింటేనేమో లో బీపీ వస్తుంది అని చెప్పి అయితే అపోహ పడుతూ ఉంటారు. సో ఉప్పు వల్ల కాదండి బీపీ వచ్చేది. కాకపోతే ఉప్పు అనేది ఆరోగ్యానికి అంత మంచిది కాదు మీరన్నట్లే. ఎక్కువగా ఉప్పు తినడం వల్ల ఏమవుతుందంటే బ్లడ్ అనేది చిక్కబడిపోతుంది. సో బ్లడ్ చిక్కబడడం వల్ల ఏమవుతుందంటే మన బాడీలో ఉన్న ప్రతి ఆర్గానికి మన హార్ట్ అనేది బ్లడ్ని పంప్ చేస్తూ ఉంటుంది. ఈ హార్ట్ మన బ్లడ్ని వేటి ద్వారా పంప్ చేస్తుంది మన ఆర్గాన్స్కి అంటే నర్వ్స్ ద్వారా. ఈ నర్వ్స్ అనేవి చాలా అంటే చాలా సన్నగా ఉంటాయి. ఎంత సన్నగా అంటే మన వెంట్రుకలు అంత సన్నగా ఉంటాయి. ఇంత సన్ననైన నాళాల గుండా బ్లడ్ని పంప్ చేయాలంటే బ్లడ్ కూడా పలచగానే ఉండాలి కదా. కాకపోతే ఉప్పు తినడం వల్ల ఏమైపోతుంది అంటే ఉప్పులో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉండడం వల్ల ఈ వాటర్ అంతా బ్లడ్లో మిక్స్ అయిపోయి బ్లడ్ అంతా చిక్కబడిపోతుంది. సో చిక్కబడిన బ్లడ్ ఇంత సన్నగా ఉన్న నరాల గుండా వెళ్ళాలంటే ఎంత కష్టం చెప్పండి, ఒత్తిడితో కూడుకున్న విషయం కదా. సో మన హార్ట్ బీట్ ఉంటుంది కదా, లబ్ డబ్ అనేది, ఈ రెండు హార్ట్ బీట్లకు మధ్య ఉండే గ్యాప్ ఉంటుంది కదా, దాన్నే మనం బీపీ అంటాము. సో ఈ వెళ్ళేది ఎంత ఏమంటారు, బ్లడ్ సర్క్యులేషన్ అనేది ఎంత స్మూత్గా జరిగితే మనం అంత హెల్తీగా ఉన్నామని. కాకపోతే ఎప్పుడైతే మన హార్ట్ ఆ బ్లడ్ని పంప్ చేయడానికి ఇబ్బంది పడుతుందో అప్పుడే మనకి బీపీ అనేది వస్తూ ఉంటుంది. మన హార్ట్ సడన్గా హార్ట్ స్ట్రోక్స్ రావడం, బ్రెయిన్ స్ట్రోక్స్ రావడం, అలాగే కిడ్నీలు ఫెయిల్ అవుతాం, ఇవన్నీ కూడా ఈ బీపీ మీదే డిపెండ్ అయి ఉంటాయి. సో బీపీ బీపీయే కదా అని చెప్పి అయితే తక్కువగా అయితే తీసుకోమాకండి, సాల్ట్ని కంట్రోల్గా వాడండి.